Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీ అయిన తోటకూర కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. మనందరికీ తెలుసు తోటకూరలో ఎక్కువగా ఐరన్, కాల్షియం అనేది ఉంటుంది. దాంతోపాటు విటమిన్ ఏ, సి, కే కూడా ఉంటాయి. సో ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఐ హెల్త్కి యూజ్ అవుతుంది. కాల్షియం ఉండడం వల్ల బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి తోటకూరని తినడానికి. చాలామంది ఇష్టపడరు. సో ఒకసారి మన స్టైల్లో రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈ రెసిపీ కోసం ముందుగానే మీడియం సైజు 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పెట్టుకోవాలండి. కరివేపాకు అండ్ ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టుకుందాం. రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న, ముందుగానే తీసి పెట్టుకున్న మన ఎండుమిర్చిని అయితే కట్ చేసి వేసేసుకుందామండి. ఎండుమిర్చి అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము 1 టీ స్పూన్ తాలింపు గింజలు అయితే వేసుకుందామండి. తాలింపు గింజలు కూడా ఈ ఆయిల్లో చిటపటలాడే విధంగా ఒకసారి మంచిగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల మిర్చి అయితే మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం ఈ ఆయిల్లోనే. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మన రెసిపీని అయితే ట్రై చేయాలని కోరుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుందామండి. కలుపుకోవడం ద్వారా ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము ఏం చేయాలంటే కరివేపాకు ఒక 2 రెబ్బలు తీసుకొని ఈ ఆయిల్లో వేసేసుకొని ఆ కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందాం. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ హెల్దీ రెసిపీ అండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తోటకూర కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ తోటకూర తీసి ఈ ఆయిల్లో వేసేసుకుందామండి. ఆయిల్లో వేసేసుకొని మొత్తం అంతా కలుపుకుందామండి. ఒకసారి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా ఈ తోటకూర తినడం వల్ల, రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచిగా ఐరన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకోవడం ద్వారా ఆయిల్ అనేది మంచిగా కర్రీకి అంతా పట్టి మంచిగా కూర అనేది మగ్గుతుంది. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత మూత పట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని అయితే ఉడికించుకుందాం. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోకండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మళ్ళీ కర్రీ అంతా ఒకసారి ఇలా కలుపుకుందామండి. చూసారు కదా, ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ అనేది అయితే బయటకు వస్తుంది. ఈ వాటర్లోనే ఈ కర్రీ మొత్తం మంచిగా ఉడికిపోతుంది. సో ఈ కర్రీ అనేది కొంచెం బాగా పచ్చ కలర్లో ఉంది చూడండి. ఇదంతా కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఉడికితే ఏ విధంగా కలర్ ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది కదండి. ఒకసారి చూసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా 5-10 మినిట్స్ అయితే పడుతుంది కర్రీ మగ్గడానికి. సో ఇలా వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అనేది మంచిగా మగ్గే వరకు మనం ఉడికించుకోవాలి. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. ఆవిరి అనేది బయటికి పోవడం వల్ల ఇందులో ఉన్న మినరల్స్, విటమిన్స్ అనేవి అయితే వెళ్ళిపోతాయి. సో మూత పెట్టి ఉడికించుకుంటారు. ఎక్కువ ఆకుకూరలను అయితే మూత పెట్టి ఉడికించుకుంటారని నాకు తెలిసిన వరకు అయితే అలా అనుకుంటాను. సో కరెక్టో కాదో కూడా కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇందాకడికి ఇప్పటికి కర్రీ ఎలా కలర్ చేంజ్ అయిపోయిందో. ఇలా ఉడకాలి, ఇంకా కూడా కొంచెం ఉడికేది ఉంది. సో ఇలా సగం ఉడికిన తర్వాత ఇందులో మనము హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కర్రీకి అంతా ఈ పసుపు పట్టే విధంగా కలుపుకుందాం. కలుపుకొని తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇలా మొత్తం అంతా కర్రీని అంతా మంచిగా ఈవెన్గా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ కర్రీలో ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూసారు కదా, పసుపు వేసాక చూడండి కర్రీ అయితే ఎలా ఉందో. తర్వాత ఇలా ఉన్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులో ఒక టీ స్పూన్ కారం, టీ స్పూన్ 2 కారం తగినంత వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. సో చూసి వేసుకోండి. కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నానండి. రుచికి తగ్గంత ఉప్పు అయితే వేసుకోండి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కారం ఉప్పు అంతా కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. కారం అనేది పచ్చివాసన పోయి మంచిగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము కారం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అనేవి అయితే వస్తాయండి ఈ కూరలో. చూడండి, ఉప్పు వేసాక మళ్ళీ వాటర్ అనేది అయితే బయటకు వస్తుంది. ఈ వాటర్ కూడా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కర్రీని అయితే ఉడికించుకోవాలి. సో ఇలా మంచిగా ఈవెన్గా కలుపుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఉడికించుకోండి. సో ఇలా వాటర్లో ఇదంతా ఉడికిపోవాలి. ఉప్పు కారం ఒకసారి ఇక్కడే చూసుకోండి. చూసుకొని తగినంత ఉప్పు కారం తక్కువ ఏమన్నా అయితే మళ్ళీ ఒకసారి చూసి వేసుకోండి. చూసారు కదా వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో. సో ఇలా ఉడుకుతూ ఉండాలండి, ఉడుకుతూ ఉండాలి. ఇలా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి కర్రీని. చూసారు కదా వాటర్ అనేది ఎలా వచ్చింది. ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకుందామండి. ఉడికించుకోవడం ద్వారా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వాటర్ వాటర్గా కూడా కొంచెంమంది తింటారు, కానీ అలా అంతగా అనిపించదండి టేస్ట్. సో ఈ వాటర్ కూడా ఇంకిపోయి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేయడం వల్ల ఏముందండి, పోయేది ఏముండదు కదా. ఒకసారి ట్రై చేసి చూస్తే కుదిరితే మళ్ళీ అదే విధంగా ట్రై చేసుకోవచ్చు, కుదరకుంటే మానేయచ్చు. సో ట్రై చేసి చూస్తారని అనుకుంటున్నాను.
ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన తోటకూర కర్రీ. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching.